K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్. మా మీద దయతో ఈ గోపినగర్ అంబేద్కర్ భవనంలో ఫస్ట్ సారి వచ్చినప్పుడు చూసి కొంచెం ఆశ్చర్యపోయాడు. కూర్చోడానికి కుర్చీలు కూడా లేవు. ఇక్కడ చదువు చాలా బ్రహ్మాండంగా చెప్తున్నారు కానీ కూర్చోడానికి చైర్లు లేవు కదా, మరి ఎలా చేస్తున్నారు, ఎలా చేసుకుంటున్నారు, ఎట్లా కింద కూర్చుంటున్నారా అనేసి ఆయన హృదయంతో మా మీద ప్రేమతో మేము కూడా నాకు తోచింది నేను కూడా ఏమన్నా కుర్చీలు కానీ ఏదైనా సరే నా స- నా సాయశక్తులా నేను ఏమన్నా చేయగలుగుతా మీకు అని మాకు చెప్పినాడు రాజన్న గారు. వారికి మేము నిజంగా ఆ, హృదయపూర్వకంగా వారికి మేము ధన్యవాదాలు.